నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
గత సంవత్సరం మొదలు పెట్టారు, ఈ సంవత్సరం నుంచి ప్రతిసారి జరుగుతుంది. మీ పిల్లల గురించి నేరుగా వాళ్ళు ఎలా ఉన్నారో టీచర్లతో మాట్లాడి వాళ్ళ ప్రోగ్రెస్ రివ్యూ చేస్తూ, ఇంకా మీకున్న ఏవైతే మీ పిల్లల గురించి డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తూ వాళ్ళ గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అవన్నీ జరుగుతున్నాయా? ఊరిగా వచ్చిపోతున్నామా? ఏమా క్లాసులో పోయి మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎట్లా చదువుతున్నారు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినారా? మీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్పినారా? అన్నీ చెప్తా ఉన్నారా? మీ పిల్లలు సరైన మార్గంలో పోతున్నారని చెప్పి మీకు ఒక మంచి అవగాహన వచ్చిందా? ఏం డౌట్లు ఉన్నా కూడా ఇలాంటి అవకాశం అంటే ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టారనే కాదు, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా, మీకు ఎప్పుడు మీ వాడు సరిగా ఉండట్లేదని అనిపించినా కూడా పిల్లలు, లేదు ఇంకా బాగా చేయడానికి ఏం చేయాలి మేము ఇంట్లో అని తెలుసుకోవాలనుకున్నా కూడా టీచర్స్తో తప్పకుండా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండండి. ఇది ఒక ప్రోగ్రాంగా పెట్టి చేస్తున్నాం, చాలా మంచిది, అందరూ కలుస్తారు, ఒక మంచి వాతావరణంలో జరుగుతూ ఉంటుంది, చాలా అద్భుతం. కానీ మీకు ఎప్పుడన్నా పిల్లలు ఏం చేస్తారని తెలుసుకోవాలనుకున్నా కానీ, లేదు మన ఇంట్లో సరిగా చేయట్లేదు ఇంకెంత బాగా చేయాలి మేము తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మీరందరూ కూడా టీచర్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉండాలంటే టీచర్స్తో కలిసి మాట్లాడుతూ ఉండాలి. ఇందాకే నేను చెప్పాలనుకున్న పాయింట్లన్నీ కూడా రేవతి గారు చెప్పేశారు, చాలా చక్కగా చెప్పారు. ఫస్ట్ పాయింట్ నాకు దాంట్లో నచ్చింది ఏంటంటే, ఆడపిల్లల్ని తల దించుకోమని చెప్పే రోజుల నుంచి బయటికి రావాలి, ఖచ్చితంగా వాళ్ళు పై స్థాయికి వెళ్ళాలి, పిల్లలందరినీ మంచి పొజిషన్లో చూడాలి అని ప్రతి ఒక్కరికి అలా ఉంటుంది. తప్పకుండా తల దించుకునేలా కాదు, మీరు పిల్లలందరినీ తల ఎత్తుకునేలా పెంచాలి. దాంతోపాటు అందరూ తలెత్తి వాళ్ళ పక్క చూసేలాగా పెంచాలి. ఇది ఈ స్కూల్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది మీ టీచర్స్ దగ్గర నుంచి. దీనికి చాలా అవసరం. Discipline is the first foremost important. చదువుతో పాటు డిసిప్లిన్ ఖచ్చితంగా మీరు నేర్పించాలి. ఆ డిసిప్లిన్ ఎలా అంటే చాలామంది ఇక్కడ తల్లిదండ్రులు పనులకు పోయో కష్టపడో చదివించే వాళ్ళు ఎక్కువ మంది, ఉద్యోగాలు చేసి చదివించే వాళ్ళు చాలా తక్కువ మంది. అలాంటి వాళ్ళు కొంచెం అవగాహన తక్కువ ఉన్నా ఆ డిసిప్లిన్, మేనర్స్ ఇవన్నీ కూడా స్కూల్లో నేర్పించాల్సిన బాధ్యత నాకు చాలా ఉంది.
దాంతోపాటు గ్రూమింగ్ నేర్పించండి. ప్రతి ఒక్కరు ఇన్షర్ట్ చేయాలని ఈ స్టేజ్ నుంచి నేర్పించండి. తల నీట్గా దువ్వుకొని రావాలి, నీట్గా ఉండాలని చెప్పేసి మంచిగా తినే మేనర్స్, టేబుల్ మేనర్స్ అన్నీ కూడా స్కూల్లో నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నాను, వాళ్ళు పనుల్లో బిజీగా ఉండి ఇంకో రకంగా ఉండడం ఇవన్నీ చేయలేరు. ఇవన్నీ చూడాల్సిన బాధ్యత టీచర్స్గా మీ అందరి మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటాం. ఇవి టీచర్స్ రెస్పాన్సిబిలిటీ చాలా ఉన్నాయి. పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ కూడా మీరు బడికి ఖచ్చితంగా పంపించాలి. వాళ్ళు ఎన్ని సాకులు చెప్పినా, ఎన్ని కథలు చెప్పినా, వా-, మీ పిల్లల్నే కాకుండా ఇంకెక్కడన్నా కూడా వాళ్ళు చదివియట్లేదు, ఫలానా కష్టం వలనో లేకుంటే ఫలానా పిల్లలు వినకుండా పోతున్నారనో స్కూల్లో డ్రాప్ అవుట్స్ అనేటివి మాత్రం దాన్ని మాత్రం ఒప్పుకోకుండా, మీరు పంపించలేదు, పక్కింటి వాళ్ళకి చెప్పినా వాళ్ళు పంపించలేదు, టీచర్లకు చెప్పండి, వాళ్ళు వచ్చి పిలిచబోయే పొజిషన్లో ఇప్పుడు ఖచ్చితంగా డ్రైవ్ ఒకటి జరుగుతూ ఉంటది. ఎప్పుడు కూడా ఏ పిల్లవాడు కూడా చదువు మానకూడదు. మీ దగ్గర నుంచి దోచుకోవాలని ఒకే ఒక వస్తువు కానీ ఒకే ఒక వి-, ఏదైనా ఉందంటే మంచి చదువే. ఆస్తులు పోవచ్చు, వస్తువులు పోవచ్చు, కానీ మీరు నేర్చుకున్న చదువు మాత్రం ఎప్పటికీ మీతోనే ఉంటది. ఏ రోజైనా ఆ చదువే మిమ్మల్ని కాపాడుతుంది, పై స్థాయికి తీసుకెళ్తుందని చెప్పేసి పిల్లలందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. So don't neglect the students. ఇందాక ఫర్గాట్ హర్ నేమ్, మన shining star Rakshita, Varshita, sorry Varshita, Harshita కదా, సారీ హర్షిత. అంటే ఒక మంచి పాయింట్ చెప్పింది, థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ వన్ అని. ఆమె సక్సెస్కి she is thankful to parents, she is thankful to students who who are with her, and she was more thankful to the teachers who guided her. That thankfulness కూడా మీరు ఖచ్చితంగా నేర్పించాలి. అది చాలా మంచి పద్ధతి. దానివల్ల ఏమవుతుంది అని అంటే మనం ఎంత ఎదిగినా ఎవరు మనకు నేర్పించారన్న ఒక థ్యాంక్ఫుల్నెస్ ఉంటే will know our position అని చెప్పేసి బాగా తెలియజేస్తుంది. That is important, foremost important thing, and you are doing that, that is very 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 appreciable. ఇందాక రేవతి గారు ఇంకొక పాయింట్ అన్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ సరిగ్గా చదువుకోలేరు, కానీ ఇక్కడ చదివితే బాగుంటారని చెప్పేసి. I don't agree this point. కొన్ని కారణాల వల్ల నెగ్లెక్ట్ చేయబడిందని మాత్రమే చెప్తాను. ఇంతకుముందు నేను ఇంతకుముందు డిఈఓ గారితో కలిసినప్పుడు కానీ వేరే వాళ్ళతో కలిసినప్పుడు నా పాయింట్ రిపీటెడ్గా చెప్తున్నాను. గవర్నమెంట్ టీచర్స్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి అందరికన్నా మెరిట్గా ఉన్నోళ్ళే ఆ పొజిషన్కి వస్తున్నారు. So they are better teachers than teachers who are teaching outside.
వాళ్ళు బాగానే ఉంటారు. సిస్టమ్ కొంచెం సపోర్ట్ చేయకపోవడం వల్ల, నెగ్లిజెన్స్ వల్ల అవుతుంది. కానీ ఒక మంచి పైన మంచి డిఓ గారు, మనకు మంచి కలెక్టర్ గారు దాని మీద డ్రైవ్ చేస్తూ ఉన్నారు రిపీటెడ్గా. కాబట్టి అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండదు ముందు ముందు. ఖచ్చితంగా ఆ టీచర్స్ యొక్క వాల్యుబుల్ లెసన్స్ కానీ, ఆ టీచర్స్ యొక్క వాళ్ళ టాలెంట్ని కూడా పూర్తిగా ఉపయోగించి పిల్లలందరినీ కూడా ఫస్ట్గా ట్రైన్ చేయాలి. అండ్ ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన లోకేష్ గారి కల ఒకటే, గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ సీట్లు అయిపోవాలి. ఇక్కడ సీట్లు అయిపోయిన తర్వాతనే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే పరిస్థితి రావాలి. అది నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా ఇప్పుడు పోతున్న పరిస్థితులు, ఇప్పుడు విద్యా వ్యవస్థ నడ నడిపిస్తున్న పరిస్థితిలో చూస్తున్నాం. అవి ఖచ్చితంగా ముందు ముందు జరుగుతుందని చెప్పి కూడా మా ఆశ, మా కల, మేము తప్ప నెరవేర్చే దాంట్లో పూర్తిగా పోరాడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.